నమస్తే, నేను మీ శ్రీనివాస్. మనం ఇప్పుడు బట్వర్పల్లిలో ఉన్నాము. మీకు చూస్తున్నారా, అందులో ఒక ఆ మూలం చూడండి, ఏమైనా కనబడుతుంది అక్కడ? అక్కడ ఒక గుడిసె ఉంది. మరి అక్కడికి వెళ్దాం. ఈ చుట్టంతా చిత్తడి ఉంది. మరి అక్కడ ఎవరున్నారు ఏంటిది ఒకసారి కనుక్కుందాం. మరి లో కూడా ఒక ఇల్లు కనబడతా ఉంది. మరి ఇటు చూసినా అంత చిత్తడి, మరి పాములు పురుగు పుట్ర తిరిగే అవకాశంగా కనబడుతూ ఉంది. ఇక్కడ ఈ అమ్మ ఒక ఆమె ఉంది. అమ్మ, ఇక్కడ నువ్వు ఒక్కదానివే ఉంటున్నావా?
ఇక ఒక్కదాన్నే, నాకెవ్వరున్నారు నీ కాళ్ళు మొక్కుతా.
సరే అమ్మా, అయితే మరి ఇది కాస్త శుభ్రం చేసుకోవడానికి, మరి శుభ్రం చేస్తే బాగుంటది కదమ్మా, పాములు అవి తిరుగుతూ ఉంటాయి కదా.
తిరుగుతాయి కానీ అయ్యా నాకు ఇక చేయలేదు.
పింఛన్ వస్తున్నాయా?
2000 వస్తే నాకు తిండికి. ఏం చెయ్యాలి బాంచను.
మరి ఏమనుకోనంటే అది మరి బయట అది ఏదో శరణాలయం ఉంటది కదా, అందులో ఉండొచ్చు కదా.
మున్పు చెయ్యి కాలు మంచిగా ఉండంగా ఉండు అన్నాడు. ఉండమంటే నేనన్నా కదా, నేను ఇప్పుడు ఉండమ్మా, ఇక నేను తర్వాత అంటే ఏమో కానీ ఇప్పుడు ఉండా అని అన్నా. అన్న మళ్ళీ ఇక ఇప్పుడు ఇక మొత్తానికి నీకు గిట్ల అయింది కదా అద్దు అన్నాడు. అద్దు అన్న వల్ల సరే అని ఇక నేను ఇక నా గూడె పొల్ల ఈ కాళ్ళు మొక్కి ఎట్లనో ఎట్లా వేయాలి అయ్యా అంటే ఎట్లా లేదు తిను, నీకు చేతనైతే మాకున్నప్పుడు ఏదో ఇంత పెడతాం తిను ఉండు అంటే ఇక నేను మూకలు వండుకుంటా అయ్యా మీ బాంచను.
అట్లా కానీ అయితే ఇక్కడ ఈ అమ్మ చెప్తున్న లెక్క ప్రకారము మరి ఈ గ్రామంలో ఉన్న ఈ అమ్మ వాళ్ళ వీధికి సంబంధించిన వాళ్ళు అప్పుడప్పుడు కాస్త పెడతా ఉంటారంట. మరి అది తింటున్నా అని అంటుంది. మరి ప్రభుత్వం కూడా ఈ అమ్మకి చేయూతనిచ్చి ఆ 2000 పెన్షన్ కాస్త 4000 చేస్తే తను ఏదైనా ఆరోగ్యంగా ఉండడానికి కానీ, లేదా ఏదైనా చూడండి ఈ ఇల్లు కూడా అంతా డ్యామేజ్ అయిపోయింది, ఇల్లు అన్నట్టు లేదు.
అబ్బో
మనం ఎన్ని బట్టలు వేసినా ఎన్ని స్వెటర్స్ వేసినా కూడా మనం చలితో చాలా బాధపడతా ఉన్నాం. అయినా ఈ వాతావరణం చూస్తే కనుక ఏదో ఉంది అంటే ఉంది అన్నట్టు ఉంది.
గిట్లా తిట్టుండు మా నాయనని అయ్యా రాలా
మరి ప్రభుత్వం కాస్త దీన్ని పట్టించుకుని ఈ బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ వాళ్ళు దీనిపై దృష్టి సారించి దీన్ని కాస్త మరి ఈ అమ్మకి అప్పుడు అంటే ఆరోగ్యంగా ఉన్నా కాబట్టి నేను రాను, నేను ఇంటికాడ స్వతహాగా ఉంటాను అంది. మరి ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, మరి అడిగిందంట, మరి ఇప్పుడు వద్దు అంటున్నారంట. మరి అలాంటి ఫెసిలిటీస్ ఏమైనా కలిగిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ అమ్మ కోరుతా ఉంది.
పింఛింగు వచ్చేటట్టు చేయండి మీ బాంచను.
అట్లద్దమ్మా, కనీసం పెన్షన్ అయినా మాకు వచ్చేలాగా, ఆ 2000 కాస్త 4000 పెన్షన్ మాకు వచ్చేలాగా చేయమని చెప్పేసి ఆమె ప్రార్థిస్తూ ఉంది.
అయ్యా.
మరి ప్రభుత్వం దీన్ని పట్టించుకుని ఆమెకి ఏదైనా న్యాయం జరిగేలాగా చూడాలని కోరుతూ SSG news టీవీతో మీ శ్రీనివాస్.